Audio Jungle.
తీసుకొచ్చిండు. ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి అనుమతులు ఇచ్చిండు. ఇల్లు ఇచ్చి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వంలో ప్రభుత్వం మీద అప్పుల భారం మోపిండ్రు. పోయిన ప్రభుత్వం వారు చేసిన అప్పుల కీడున్న పాత్రికేయ మిత్రులకు, నా సహచర శాసనసభ్యులకు తెలవాలి. ఆరు నెలల్లో మన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు పోయినాయన చేసిన అప్పుల అత్యాలు చెల్లిస్తున్నాడు. ప్రభుత్వానికి పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగస్తులకు పెన్షన్లు మొదటి తారీఖు నాడు చెల్లిస్తున్నాడు. అంగన్వాడీ నుంచి ఆశా వర్కర్ల వరకు ఈ ప్రభుత్వం మీద విశ్వాసం కలిగేటట్టు ప్రతి నెల.
జానకంపేట విలేజ్, అమీన్పూర్ మండలం. నేను ఎనభై వేల లోన్ తీసుకున్నాను. నాకు ఎనభై ఐదు వేల నాలుగు వందల చిల్లర లోన్ మాఫీ అయింది. ఇటు పెట్టుబడి సమయానికి నాకు పెట్టుబడి సమయానికి నాకు రుణమాఫీ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ విలేకరులకు విలేకరులకు మేడం గారికి నమస్కారం చేస్తాను.
ఎన్ని ఎకరాలు, ఏ- ఏం పంట వేయబోతున్నారు?
నేను వరి పంట వేసాను మేడం. వరి, కూరగాయలు మూడు ఎకరాల చిల్లర వరి వేసాను. కొద్దిగా కూరగాయల పంట కూడా ఉంది. మూడు ఎకరాలు వరి, నాలుగు ఎకరాలు
ఎక్కడ అమ్ముతున్నారు కూరగాయలు?
కూరగాయలు మార్కెట్లో వేస్తాను madam.
Okay.
Thank you madam.
నా పేరు రంగమ్మ, ఖాద్రాబాద్, ఒట్టిపల్లి మండల్,
కొత్తపల్లి,
ఒట్టిపల్లి ఒట్టిపల్లి మండల్, ఖాద్రాబాద్. నా పేరు రంగమ్మ.
మండలి పేరు?
మండల్ మరివెల్లి. ఒక లక్ష నలభై ఎనిమిది వేలు రుణమాఫీ అయింది.
ఎంత భూమి ఉంది?
మూడు ఎకరాలు ఉంటుంది కౌలుకు. ఒక పది ఎకరాలు చేసుకుంటాము. నాటు వేసినాము, పంట వరి పంట వేసినాము ఒక పది ఎకరాలు, ఒక మూడు ఎకరాలు పత్తి పెట్టినాము.
వరి వరి
ధన్యవాదాలు.
కొద్ది అన్న, కొద్దిగా వెనకకు పోదాం అన్న. కొద్దిగా.
రైతులందరికీ, జిల్లాలోని రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ, అలానే ఇప్పుడు ఎవరైతే బ్యాంకర్స్ ఉన్నారో మీ అందరు కూడా రెండు మూడు సార్లు మనము సమీక్ష కూడా చేసి చెప్పడం జరిగింది. ఆ, రుణమాఫీకి సంబంధించిన ఆ, అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఇమీడియట్ గా మీరు స్ట్రీమ్ లైన్ చేసుకొని ఏవైతే ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇమీడియట్ గా అవి రిజాల్వ్ చేయాల్సి ఉంటుంది. వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉన్నారో ఏవైనా చిన్న ఆధార్ నెంబర్ పొరపాట్ల వల్ల కానీ ఇతర పొరపాట్ల వల్ల కానీ ఏవైనా అకౌంట్స్ లో జమ చేయకపోతే మాత్రం అవి ఇమీడియట్ గా కూడా మీరు లిస్ట్ అవుట్ చేసి మా ద్వారా డిపార్ట్మెంట్కి పంపించాల్సి ఉంటుంది. కాబట్టి బోత్ బ్యాంకర్స్ అలానే వ్యవసాయ అధికారులు ఆ పంట రుణమాఫీ ప్రతి రైతుకు కూడా అందే విధంగా చేసే విధంగా మీ అందరూ కూడా పనిచేయాలి. సో దీంతో నేను సెలవు తీసుకుంటున్నాను. ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన వ్యవసాయ జిల్లా వ్యవసాయ అధికారి, వ్యవసాయ అధికారులు, ప్రతి మండలం నుంచి విచ్చేసిన రైతులు మరియు బ్యాంకర్లు, అలానే వివిధ డిపార్ట్మెంట్స్, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ అధికారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. వ్యవసాయం లాభసాటిగా కొనసాగేలాగా అలానే రైతుల మీద పంట రుణ భారం, ఆర్థిక భారం తగ్గించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంట రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రారంభించడం జరిగింది. జూలై పద్దెనిమిదో తారీఖున మొత్తం కూడా మన జిల్లాలో యాభై ఒక్క పైచిలుకు వేల లోన్ అకౌంట్స్లో మొత్తం కూడా రెండు వందల డెబ్బై తొమ్మిది పైచిలుకు కోట్లు లోన్ అకౌంట్స్లో జమ చేయడం జరిగింది. అలానే ఈరోజు రెండవ విడత రుణమాఫీ కింద మొదటి విడత లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఒక లక్ష వరకు మొదటి విడతలో పంట రుణమాఫీ అవ్వడం జరిగింది. ఇప్పుడు రెండో విడత కింద ఒక లక్ష ఒక రూపాయి నుంచి లక్ష యాభై వేల వరకు కూడా పంట రుణమాఫీ ఈరోజు ఒక రెండు రెండు వందల ఎనభై ఆరు కోట్ల డెబ్బై ఆరు లక్షల అమౌంట్ ఈరోజు రైతుల యొక్క లోన్ అకౌంట్స్లో ఈరోజు జమ అవ్వడం ఈరోజు జరుగుతుంది. సో మొత్తం కూడా ఇరవై రెండు ఇరవై ఏడు వేల అకౌంట్స్లో ఈరోజు మనకు ఈ రెండవ విడత పంట రుణమాఫీ అన్నది జమ చేయడం జరుగుతుంది. సో దీని వెనుక ముఖ్య ఉద్దేశం వచ్చేసి బ్యాంకుల నుంచి ఏవైతే లోన్ లోన్లు తీసుకుంటున్నారో ఆ తక్కువ వడ్డీకి బ్యాంకుల నుంచి క్రాప్ లోన్ అన్నది కొత్త రుణాలు రైతులకు ఇచ్చే విధంగా ఈ పంట రుణమాఫీ అన్నది ఉపయోగపడుతుంది. అలానే బయట అధిక ధరలకు ఎక్- అధిక వడ్డీకి ఆ, రుణాలు తీసుకోకుండా బ్యాంకులలోనే తక్కువ వడ్డీకి రుణాలు తీసుకునే విధంగా రైతుల మీద ఆర్థిక భారం తగ్గించే విధంగా చేయడానికి ఈ పంట రుణమాఫీ అన్నది ఉపయోగపడుతుంది.